హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath tales. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని చక్కెర పొంగల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నా స్టైల్లో ఇది ఎలా ఉందో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. పావు కప్పు తీసుకొని అది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంటే మంచి ఎర్రగా వేపుకోవాలి. అలా వేపితేనే అది టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఆ కలర్లో రావాలండి. చూసారు కదా, పది నిమిషాలు పట్టింది నాకు. నెక్స్ట్ ఒక ముప్పావు కప్పు ఆ కప్పుతో బియ్యం తీసుకున్నాను. అవి వాష్ చేసుకుని వేసుకోండి. పెసరపప్పు కూడా వాష్ చేసుకుని ఒక కుక్కర్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే రెండు విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే మూడు విజిల్స్ వేయించుకోవాలి. అంటే మొత్తం బియ్యం పెసరపప్పు కలిపి ఒక కప్పు అయింది కాబట్టి నేను ఒకటికి రెండు కప్పులు వాటర్ పోసుకున్నాను అందులోను. సో మీరు అలాగే మీడియం ఫ్లేమ్లో అయితే రెండు విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే మూడు విజిల్స్ వేసుకోవాలి. పెట్టుకొని కుక్ చేసుకోండి. దాంట్లో నేను నెయ్యి ఒక కప్పు నెయ్యి యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకుంటే. అందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక రెండు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని కప్పున్నర బెల్లం వేసుకొని ఒక అరకప్పు వాటర్ పోసుకొని మంచి పాకం వచ్చే వరకు కూడా తిప్పుకోండి. మనం తిప్పుకుంటూనే ఉండాలండి. బెల్లం కరిగే వరకు మొత్తం అలా తిప్పుకుంటూనే ఉండాలి. అది మంచి కలర్ అనేది వస్తుంది. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం అనేది యూస్ చేస్తున్నాను. అది మంచి ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది, కలర్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకని మీరు పాత బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఏ బెల్లం అయినా యూస్ చేయొచ్చు. కాకపోతే నేను ఆర్గానిక్ బెల్లం అనేది యూస్ చేస్తాను కాబట్టి నేను ఇప్పుడు అదే యూజ్ చేశాను ఇందులోకి. సో అది కరిగే వరకు తిప్పుకుంటూ ఉండండి. ఇది మంచి పాకం రావాలి. అంటే బాగా ముదురు పాకం రాకూడదు, బాగా లేత పాకం కూడా రాకూడదు. మనం పట్టుకున్నప్పుడు మన చేతికి కొంచెం జిగురుగా అంటుకోవాలి రెండు వేళ్ళు కలిపితే, అప్పుడు ఆ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఈ చక్కెర పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. గుళ్ళో మనకు ప్రసాదం ఎలా పెడతారో, ఎలా ఉంటుందో టేస్ట్ అదే టేస్ట్లో ఉంటుంది. సో అది అలా మరిగే వరకు కూడా మంచిగా మంచిగా జిగురుగా రా వచ్చే వరకు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది చూస్తున్నారు కదా, ఒకసారి మీరు చెక్ చేసుకుంటే జిగురుగా రావాలి. అంటే బాగా ముదురుపాకం కాదు, అలా అని కాదు, అదిగో అంటుకుంటుంది కదా, అలా రెండు ఫింగర్స్కి అంటుకునే వరకు చూసుకొని అది ఇప్పుడు నెక్స్ట్ మనం కుక్ చేసుకున్న రైస్ ఎలా ఉందో చూసుకోవాలి. అంటే రైస్ పదునుగా ఉంటుంది, అలాగే ఉండాలి.
అంటే నానబెట్టుకోకూడదండి బియ్యం కానీ పెసరపప్పు కానీ. కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆ పాకంలో మనం విజిల్ వేయించుకున్న ఆ రైస్ ఉంది కదా, అది అందులో వేసి ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం బెల్లం పాకం అంతా దానికి పట్టే వరకు, రైస్కి పట్టే వరకు కూడా కుక్ చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ అయినా పర్లేదు. ఆ బెల్లం పాకం అంతా దానికి పట్టే వరకు కూడా బాగా కుక్ చేసుకొని మధ్యలో మళ్ళీ ఒక కప్పుతో నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. చక్కెర పొంగలికి ఎంత నెయ్యి వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి, ఎంత నెయ్యి అయినా కమ్మగా ఉంటుంది. సో నేనైతే నెయ్యి ఎక్కువగానే వేసాను. మళ్ళీ ఒక కప్తో నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి, అంటే అడుగు పట్టకుండా. అదిగో ఆ కప్పుతో అనేది నెయ్యి యాడ్ చేసుకోండి. నేను కొంచెం లెంత్, వీడియో లెంత్ అనేది ఎక్కువే ఉంటుంది, అంటే కొత్తగా చేసుకునే వాళ్ళు కొంచెం అర్థమవుతుందని చెప్పేసి నేనైతే అలా తీసాను ప్రాసెస్ అనేది. సో మీరు అలాగా కుక్ చేసుకోవాలి. సిమ్లో అయితే పెట్టుకుని కుక్ చేసుకోండి. మొత్తం ఆ రైస్కి ఆ బెల్లం పాకం అనేది పట్టాలన్నమాట. అప్పుడు దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు కప్పులతో నెయ్యి వేడి చేసుకుంటాను నేను. అంటే ఎక్కువ నెయ్యి వేసుకున్నాం అనుకోండి, మనకి డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. చూసారా, కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. చిక్కపడే వరకు కూడా బాగా తిప్పుకోండి. దాంట్లో కొంచెం చాలా చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి. అంటే టెంపుల్ స్టైల్లో ఉండాలి కాబట్టి ఆ ప్రసాదం లాగా రావాలంటే చాలా తక్కువ, ఎక్కువ వేసుకుంటే తినలేరు మళ్ళీ. సో చాలా చిటికెడు వేసుకుని ఒకసారి అంతా కుక్ అయ్యే వరకు కొంచెం దగ్గర పడే వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసుకొని ఇంకో ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులతో నెయ్యి వేసుకొని అందులో ముందు జీడిపప్పు బాగా ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి తీసుకోండి. ఎండు కొబ్బరి లేని వాళ్ళు పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని అవి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. అంటే కొబ్బరి ముక్కలు బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది. సో నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేపుకొని కిస్మిస్ వేసుకొని గార్నిష్ చేసుకోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much. Final garnish అయితే ఇలా ఉంటుంది. Thank you so much.